ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ముందుగా చిన్న ప్రార్థన. సర్వాధికారి, భూమి ఆకాశములను సృజించిన మా గొప్ప దేవానికి వందనాలు, వేలాది స్తోత్రములు. ఉదయకాల సమయంలో నీ మాటలు వినటానికి మాకు ఇచ్చినటువంటి గొప్ప సమయమును బట్టి నీకు స్తుతులు చెల్లిస్తా ఉన్నాం. ఉదయకాల సమయంలో మా విశ్వాస జీవితాలకి అవసరమైనటువంటి వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయ్యుండుట అసాధ్యము. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే విశ్వాసం గురించి మనము చూస్తూ ఉన్నాము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయ్యుండుట అసాధ్యము. మనము దేవునికి ఇష్టమయ్యే విధంగా మనం ఉండాలి అంటే, దేవునికి ఇష్టమయ్యే రీతిగా మనము ఉండాలంటే మనము ఏమి కలిగి ఉండాలి అంటే విశ్వాసము కలిగి ఉండాలి. ఎవరైతే విశ్వాసము కలిగి ఉంటారో వారు దేవునికి ఇష్టలుగా ఉంటారు. క్రైస్తవుల యొక్క నిరీక్షణ ఏంటి అంటే విశ్వాసము. విశ్వాసము మీదే క్రైస్తవ్యం అనేది కట్టబడింది. కాబట్టి మనము విశ్వాసము కలిగి ఉండాలి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవునికి మనం ఇష్టమైనప్పుడు, దేవునికి మన పట్ల ఇష్టము కలిగినప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. దేవుడు మన జీవితంలో మనల్ని ఆశీర్వదిస్తాడు. మనకి ఇష్టమైనటువంటి స్నేహితులు ఉన్నారనుకోండి, వారికి మనము సహాయము చేస్తూ ఉంటాం. మన దగ్గర ఉన్నటువంటి వస్తువులు, మన దగ్గర ఉన్నటువంటివి ఏవైనా సరే వారికి ఇవ్వటానికి ఇష్టపడతాము. వారికి తప్ప ఇంకెవరికి ఇవ్వటానికి ఇష్టపడము. ఎందుకంటే వారు మనల్ని ఇష్టపడుతున్నారు కాబట్టి, వారు మనల్ని అభిమానిస్తున్నారు కాబట్టి వారికి ఏ సహాయము కావాలి అన్నా ఈ లోకానుసారంగా మనం సహాయము చేయటానికి ఇష్టపడుతూ ఉంటాము. అలాగే దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని యందు మనం నమ్మకం ఉంచినప్పుడు, విశ్వాసము కలిగి ఉన్నప్పుడు మనకి దేవునికి ఇష్టలుగా ఉంటాం. ఎప్పుడైతే మనం దేవునికి ఇష్టలుగా ఉంటామో దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయటానికి ఇష్టపడుతూ ఉంటాడు. అయితే మనం ఆయనకి ఇష్టలుగా ఉండాలి అంటే మనం ఏమి చేయాలి అంటే విశ్వాసము కలిగి ఉండాలి. విశ్వాసము కలిగి ఉండాలి. ఎవరైతే విశ్వాసము కలిగి ఉంటారో, ఎవరైతే విశ్వాసము చేత నింపబడతారో, ఎవరైతే విశ్వాసము ద్వారా బ్రతుకుతారో, ఎవరైతే విశ్వాసముతో మాట్లాడతారో, ఎవరైతే విశ్వాసపు ఆలోచనలు కలిగి ఉంటారో, విశ్వాసపు ప్రవర్తన కలిగి ఉంటారో వారు దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తులు. దేవుడు వాళ్ళ పట్ల ఇష్టము కలిగి ఉంటాడు. కాబట్టి ఆయన మనల్ని ఇష్టపడాలి అంటే మనము విశ్వాసము కలిగి ఉండాలి. అయితే మనం అనుకుంటాం నాలో విశ్వాసం ఉందని.
ప్రతి ఒక్కరు అనుకుంటాం నాలో విశ్వాసం ఉంది అని. అయితే ఆ విశ్వాసము ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే అటు విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలి. మనం సంతోషంగా ఉన్నప్పుడు, లేదంటే మన జీవితంలో గొప్ప కార్యము జరిగినప్పుడు మనం చూపించేటువంటి విశ్వాసము కాదు, కానీ మనము వ్యతిరేకమైన పరిస్థితుల్లో జీవిస్తూ ఉన్నప్పుడు, ప్రతికూలమైన మార్గంలో మనం నడుస్తూ ఉన్నప్పుడు కూడా మనము విశ్వాసము కలిగి ఉండాలి. అది నిజమైనటువంటి విశ్వాసము. అలాంటి విశ్వాసాన్ని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అసాధ్యమైనటువంటి పరిస్థితుల్లో మన విశ్వాసము కలిగి ఉండాలి. ఎప్పుడైతే అలాంటి పరిస్థితుల్లో విశ్వాసము కలిగి ఉంటామో అది నిజమైనటువంటి విశ్వాసము. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న మన జీవితంలో ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నామో మనల్ని మనము ఒకసారి పరిశీలన చేసుకుందాం. నిజమైనటువంటి విశ్వాసము కలిగి ఉంటే కనుక దేవుడు మనల్ని ఇష్టపడతాడు. ఎవరినైతే ఆయన ఇష్టపడతారో వారి జీవితంలో గొప్ప కార్యములు ఆయన చేస్తాడు. కాబట్టి మనమందరము విశ్వాసము కలిగి జీవించి ఆయనకి ఇష్టలై ఉండటానికి దేవుడు మనకి సహాయము చేయునుగాక. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మేమందరము విశ్వాసము కలిగి ఉండి నీకు ఇష్టలుగా జీవించే కృపను మాకు దయచేయమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.